ఓం శ్రీ మహాకాళీ మాత నమో నమః. అందరికీ నమస్కారాలమ్మ. శత్రువు మీద చేసే ప్రయోగం చేతబడి కన్విష్టం మరణదండనం ఏకం సంహరణం యాగం చతుర్ముఖం నరబలి నక్షత్ర వాహనం శ్మశాన వాటం ఏకం నరబలి దుష్టవారణం చేతబడి శత్రు ఏకదాడి మానం తంటం దివే దివే సర్వనాశనం. హోం క్లీం మహావీరం వికృతం తాండవం మహాకాళీదేవి శత్రు ఆత్మదిగ్బంధనం శత్రునాశన మరణం మహాకాళీ మాత నమో నమః. అమ్మ, మీరు శత్రు హతమార్చాలంటే, శత్రు మరణం కావాలి అంటే గురుగారికి ఫోన్ చేయండి. ఏకం సంహరణం యాగం నరబలి దుష్టవారణం మీకు పూర్తి పరిహారం చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే, ఎన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి. పూర్తిగా పరిష్కారం పరిపూర్ణం సర్వ ఏకదాడి మానం శత్రు ఆత్మ దిగ్బంధనం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణ కూడా చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి, సమస్యను తొలగించుకోండి, సంతోషంగా జీవించండి అమ్మ. ఇతర సమస్య ఉన్న గురుగారికి ఫోన్ చేసి చెప్పండి.